మొవ్వలగూడెంలో రాజయ్య అనే వ్యక్తి నివసించేవాడు. అతనికి ప్రతి దాని మీద అత్యాశ ఉండేది. ఉచితంగా వస్తున్నాయంటే ఏ వస్తువులైనా అవసరానికి మించి తీసుకువెళ్ళేవాడు. ఒకరోజు రాజయ్య ఏదో పని మీద పక్క ఊరికి బయలుదేరాడు. అతనికి దారిలో ఓ మామిడి చెట్టు కనిపించింది. దాంతో అక్కడే ఆగిపోయాడు. ఈ పండ్లను తెంపుకొని సంతలో అమ్ముకుంటే చాలా డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకుంటూ చెట్టు ఎక్కసాగాడు. ఇంతలో చెట్టు మాట్లాడుతూ, మీరు నా మామిడి పండ్ల కోసం చెట్టు ఎక్కుతున్నారు కదా, కేవలం ఒక పండు మాత్రమే తెంపుకోండి. ఎందుకంటే ఈ దారిలో చాలామంది బాటసార్లు కాలినడకన వెళ్తూ ఉంటారు. పాపం వాళ్ళ ఆకలి కూడా తీర్చాలి కదా అంది చెట్టు. మాట్లాడటంతో కంగారు పడిన రాజయ్య కాసేపటికి తేరుకొని, నా ఒక్కడి కోసం మాత్రమే కాదు, తెలిసిన కొంతమంది మిత్రులకు కూడా పంచి పెడతాను అన్నాడు. దానికి సరే అయితే వీలైనన్ని తక్కువ పండ్లు తెంపుకో అని బదులిచ్చింది చెట్టు. దాంతో ఓ సంచి పట్టుకొని గబగబా చెట్టెక్కాడు. ఓ కొమ్మ మీద కూర్చొని పండ్లన్నీ తెంపుతూ సంచిలో వేసుకున్నాడు. కాసేపటికి ఆ సంచి నిండిపోయింది. కొమ్మ మీద కూర్చొని దాన్ని పట్టుకోలేక సంచితో సహా కింద పడిపోయాడు రాజయ్య. దాంతో అతని నడుం విరిగిపోయింది. వైద్యం ఖర్చులు తడిసి మోపుడయ్యింది. అప్పుడు రాజయ్య ఆ చెట్టు చెప్పిన మాట విని, నాలుగు కాయలు కోసుకుంటే ఈ బాధ ఉండేది కాదు. అనవసరంగా అత్యాశపడి ఇలా ప్రాణం మీదకు తెచ్చుకున్నాను. అవసరానికి మించింది ఏదైనా నష్టాన్నే కలిగిస్తుంది అని మనసులోనే అనుకున్నాడు. ఇక అప్పటి నుంచి తన బుద్ధిని మార్చుకొని జాగ్రత్తగా నడుచుకోసాగాడు. ఎవరైనా తెలుసుకోవాల్సింది ఒక్కటే, మనకి ఎంత కావాలో అంతే తీసుకోవాలి. ఎందుకని అంటే ఆకలి మించి పొట్ట పట్టదు కదా.